స్లిప్పుని తీసుకుని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పోలీసులు తీసుకుని దౌర్జన్యంగా చింపేసి పక్క నియోజకవర్గాల నుంచి ఉన్న వ్యక్తి వచ్చి ఓట్లు వేస్తారు. మరి ఏదో ముక్కు ముఖం తెలియని వాళ్ళు వచ్చి ఓటేశారంటే అనుకోవడానికి సాక్షాత్తు మార్కెటింగ్ చైర్మన్గా ఉన్న వ్యక్తులు, సొసైటీ అధ్యక్షులుగా ఉన్న వ్యక్తులు, పార్టీలో ఒక ఐడెంటిఫైడ్ గా ఉన్న మరి లీడర్స్, వీళ్ళు పక్క పక్క వాళ్ళు వచ్చి అక్కడ దౌర్జన్యంగా ఓట్లేస్తారు. ఇదిగో ఇవన్నీ ఇవన్నీ అవే ఈ ఫోటోలని ఒకటి కాదు రెండు కాదు చూస్తే మళ్ళీ ఏంటి ఇక్కడ కలెక్టర్ ఉంటారు, మళ్ళీ పక్కనే ఎస్పీ ఉంటారు, డిఐజీ ఉంటాడు, డిఎస్పీ ఉంటారు, సిఐలు అందరూ ఉంటారు, దగ్గరుండి వాళ్ళతో ఓట్లు వేస్తారు. దేనికి ఎందుకు ఆ ఎన్నికలు? ఓ ఊరుగా గొప్పగా ఓ చూస్తాను టీవీలో ఏ రకంగా ఇస్తున్నారో మంత్రులు స్టేట్మెంట్లు, నవ్విపోతారు. ఆ స్టేట్మెంట్ ఇచ్చుకొని ఆ మాటలు చూస్తే మీ మాటలు. ఈ ఎన్నికల్లో పన్నెండవ తారీఖు నాడు నిజంగా అనుకుంటే రాష్ట్రంలో ప్రజాస్వామ్యంగా బ్లాక్ డే లాంటిది. ఎన్నికల ప్రక్రియకు ఒక బ్లాక్ డే ఏది ఉందంటే అది మన జరిగిన ఎన్నికల తేదీ ఏది ఉందో పన్నెండవ తేదీ, అది మన పన్నెండవ జరిగి పన్నెండవ తేదీ అప్రజాస్వామికమైన విధానాలు చేస్తూ చేస్తున్న మీరు జరిగిన పరిణామాలు తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆ పార్టీలను పెద్దలు మాట్లాడుతూ మరి ఆ సోషల్ మీడియా పెట్టిన వాళ్ళని ఈ ఐడెంటిఫై వచ్చిన వాళ్ళ మీద దొంగ పడేసిన చర్య తీసుకోవాలి కదా, తీసుకోవాలి కదా. మరి ఇది ఎవిడెన్సే కదా, ఇది కాదా చెప్పండి, మీరే చెప్పండి. కాదు ఎవిడెన్స్ అని చెప్పండి మీరు. మరి మరి చర్య తీసుకోవాలి కదా. ఏది ఓటే వాటర్ ఓటు వేస్తే వస్తాయో తెలుస్తుంది. వాటర్ వేసి ఇక్కడ ఇలాంటి అందరూ వేస్తే ఎక్కడ వస్తాయి ఎవరికైనా? ఎందుకు అభద్రతా భావం ప్రభుత్వానికి అంటున్నాను. మంచి ప్రభుత్వం ఓ ఇంటికి తిరగండి, అలా తిరగండి అంటున్నాడు కదా, ఏమో ఆయన అంటున్నాడు కదా, ఆయన ఆయన ఏమన్నా ప్రజలు తెలిపోతుందే అనుకున్నాం మేము. కానీ ఎంత ఎంత అభద్రతా భావం ఉందని తెలియదు.
స్థానిక సంస్థల్ని చంద్రబాబు నాయుడు లాస్ట్ టైం మొత్తం ఎలా
ఎలక్షన్ ఏజెంట్ బయటకు తీసుకొచ్చి మంత్రిగా దగ్గరుండి కొట్టిస్తుంటే ఎక్కడ కేసు పెట్టారు? నీ టీవీలో వచ్చింది కదా, ఎందుకు కేసు పెట్టలేదు?